ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో హైకోర్టు ఉత్తర్వులను లెక్క చేయని వైకాపా నేతలు. సో వైకాపా నేతలు హైకోర్టు ఉత్తర్వులను అయితే కూడా లెక్క చేయట్లేదు. లెక్క చేయకుండా వీరైతే పనులు చేస్తున్నారన్నమాట. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనకి శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం ఎర్రమంచిల్లో వైకాపా నేతలు హైకోర్టు ఉత్తర్వులను అయితే ఉల్లంఘించారు. భూమిని యథాతథ స్థితిలో ఉంచాలంటూ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను ధిక్కరించారు. ఓవైపు భూ వివాదంపై విచారణ కొనసాగుతూ ఉండగానే 10 జేసీబీలతో 62 ఎకరాల భూమిని చదును చేయించారు. పోలీసులు వారికే అనుకూలంగా ఉన్నారని కూడా భూ యజమానులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా యథాతథ స్థితిలో ఉంచాలని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ కూడా హైకోర్టు ఉత్తర్వులు లెక్క చేయకుండా వైకాపా నేతలు అయితే ఈ విధంగా పాల్పడడం అయితే జరిగింది, చదును చేయించడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా వెంట వెంటనే మన ఛానల్ ద్వారా మీకు వీడియో రూపంలో ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను నేను.